Hi guys, welcome back to my channel my family vlogs. అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. నేను మళ్ళీ ఇంకొక వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసానండి. ఇవాళ వీడియో వచ్చేసి టేస్టీ టేస్టీ chicken fry చేశాను. ఇది చాలా టేస్టీగా జ్యూసీ జ్యూసీగా ఉంటుంది. ఇది మనం అన్నంలో కావాలన్నా కూడా కలుపుకోవచ్చు, విడిగా కూడా తినచ్చు. టేస్ట్ అయితే సూపర్ ఉంది. మీరు కూడా ఈ ప్రాసెస్లో ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇప్పుడైతే మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఫస్ట్ నుంచి ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు వచ్చేసి చికెన్ తీసుకున్నా నేను. ఒక 2-3 టైమ్స్ నీట్గా వాష్ చేసుకొని తీసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం ఉప్పు, కొంచెం కారం, నేను చికెన్కి సరిపడా వేస్తున్నాను, కొంచెం పసుపు. ఒకవేళ చాలకపోతే తర్వాత అడ్జస్ట్ చేసుకొని ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు. ఒక 2 టేబుల్ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ చికెన్ మసాలా, కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర, ఇలా చిలికలుగా తరిగి ఉంచుకున్న పచ్చిమిర్చి, ఇలా కోసుకున్న ఉల్లిపాయ ముక్కలు, ఇవన్నీ వేసి ఇంకొంచెం ఆయిల్ యాడ్ చేసి మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే subscribe చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ మీద క్లిక్ చేసి ఆల్ అనే దాని మీద క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. సో ఇలా కలిపేసుకున్న తర్వాత లాస్ట్లో ఇంకొక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకోవాలి. వేసుకొని మూత పెట్టుకొని ఒక హాఫ్ అన్ అవర్ మ్యారినేట్ చేసుకోవాలి. చికెన్కి ఉప్పు కారం అనేది చక్కగా పడుతుంది. చికెన్ కూడా జ్యూసీగా వస్తుంది. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఆయిల్ అయితే వేసేసాను. ఒక 4 to 5 table spoons oil కొంచెం ఎక్కువే పడుతుంది ఫ్రై కదా. సో ఇలా చికెన్ కలిపి ఉంచుకున్న చికెన్ మొత్తం ఈ ఆయిల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. చూసారు కదా, ఇలా మొత్తం అంతా అందులోకి వేసుకొని కదపకుండా ఒక 5 మినిట్స్ అలా ఉంచండి. ఒక 5 మినిట్స్ ఉన్న తర్వాత అప్పుడు కలుపుకోండి. సో ఇలా కలుపుకుంటూ ఉండాలి.
ఇలా మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇందులో అయితే నేను అసలు కొంచెం కూడా వాటర్ అనేది యాడ్ చేయట్లేదు, ఎందుకంటే ఫ్రై కదా. మళ్ళీ మనం వాటర్ వేసామంటే అది గ్రేవీలా వచ్చేస్తుంది. చక్కగా ఈ ఆయిల్లోనే కుక్ అవ్వాలి చికెన్ మొత్తం. ఇప్పుడైతే మూత పెట్టేసుకొని లో ఫ్లేమ్లో ఒక 10 to 15 minutes వరకు ఉడకనివ్వాలి. చూసారు కదా, అందులో నుంచి వచ్చిన ఆయిల్ వాటరే చాలా వచ్చేసింది. సో కాబట్టి మనం ఇంకా వాటర్ యాడ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇలా మొత్తం కలుపుకోండి. ఇలా చక్కగా మొత్తం అంతా కలిసేలాగా కలుపుకొని ఒక 10 మినిట్స్ అలా వదిలేయండి. ఆయిల్ మొత్తం బయటకు వచ్చేదాకా ఉడకనివ్వాలి. చూసారు కదా, ఇప్పుడు మొత్తం ఆయిల్ అంతా బయటకు వచ్చేసింది. ఇలా కలిపేసుకొని ఈ స్టేజ్లో ఉన్నప్పుడు చూడండి, ముక్క అయితే చక్కగా మగ్గింది మెత్తగా. ఇప్పుడైతే మన chicken fry అయితే రెడీ అయిపోయిందండి. ఇలా ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఆయిల్ అలా బయటకు వచ్చేదాకా ఉడికించుకోవాలి చికెను. అప్పుడే చికెన్ మొత్తం ఫ్రై అయ్యి టేస్టీగా జ్యూసీగా ఉంటుంది. వాటర్ అయితే కొంచెం కూడా యాడ్ చేయకూడదు. ఇప్పుడైతే ఒక సర్వింగ్ బౌల్ తీసుకొని chicken fry అనేది అందులోకి సర్వ్ చేసేసుకుందాము. చూసారు కదా, ముక్కకి ఉప్పు కారం గుజ్జు అంతా పట్టి ఎంత చక్కగా వచ్చిందో. మనం అన్నంలో కూడా చక్కగా కలుపుకోవచ్చు. ఒకసారి chicken fry ఇలా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, బాగా వస్తుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మీరు ట్రై చేశాక ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. సో ఇది ఇవాళ నా వీడియో వచ్చేసి. చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, అండ్ అలాగే ఎవరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thanks for watching. Bye bye.